ప్రకృతి పద్ధతి కేవలం ఆహార పంటలకే కాకుండా పూల సాగుకు సైతం విస్తరించి ప్రయోజనం పొందుతున్నారు కొంతమంది రైతులు. ఈ కోవకు చెందిన వారే రైతు నాగలక్ష్మి. తను ఈ పద్ధతి అనుసరించడం వల్ల పూలు నాణ్యతగా ఉండి చూపరులకు కనువిందు చేస్తుండటంతో అధిక శాతం మంది వీటిని కొనుగోలు చేసేందుకు ముందుకు వస్తున్నారు. దీంతో ఈ సాగు మూడు పూలు ఆరు కాయలు మాదిరిగా వర్ధిల్లుతోంది. రైతు బత్తుల నాగలక్ష్మి మూడేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. రసాయన విధానాన్ని అనుసరించే సమయంలో సాగు గిట్టుబాటు కాక ప్రత్యామ్నాయంగా ప్రకృతి పద్ధతి వైపు అడుగులు వేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు బత్తుల నాగలక్ష్మి. మా ఊరు చింగిస్ఖాన్పేట, మండలం ఎడ్లపాడు మండలము, జిల్లా పల్నాడు జిల్లా. నేను టెన్త్ క్లాస్ వాటికి చదువుకున్నాను. మా వారు వ్యవసాయం చేస్తారు. మాది వ్యవసాయ కుటుంబము. మాకు రెండు ఎకరాల పొలం ఉంది. గత మూడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయంతో పంటలు పండిస్తున్నాము. మాకున్న రెండు ఎకరాల పొలంలో ఒక ఎకరం పత్తి, చిక్కుడు, కంది వేసాము. ఒక ఎకరంలో మునగ తోట, కనకాంబరం వేసాము.
ఈ క్రమంలో ఎకరా విస్తీర్ణంలో కనకంబరాలు నాటుకొని అంతర పంటగా మునగను సాగు చేశారు. రెండేళ్ల క్రితం నాటిన ఈ పంట నుంచి నిరంతర ఆదాయం పొందుతూ ఆర్థికంగా లాభపడుతున్నారు.
ప్రధాన పంట కనకాంబరం నాటాము. నాటిన రెండు నెలల నుంచే పూలు వస్తున్నాయి. నిరంతరం ఆదాయం కలుగుతుంది. అంతేకాకుండా రెండు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి అంతర పంటకు మునగలు నాటాము. అంతర పంటకు మునగ ఎందుకు వేసామంటే ఎండాకాలం పల్లాకొచ్చి పూల దిగుబడి నాణ్యత తగ్గుతుంది. ఈ ఎండాకాలంలో మునగలు ఎండ తీవ్రతని తట్టుకోగలుగుతుంది కాబట్టి మునగ వేసాము.
ఎకరా విస్తీర్ణంలో కనకాంబరం మొక్కలకు నీడ ఉండే విధంగా మధ్యలో మునగను నాటుకున్నారు. వీటికి అవసరమైన సమయాల్లో నీటితో పాటు జీవామృతాలు అందిస్తున్నారు. తనకు పాడి సమృద్ధిగా ఉండడంతో ఘనజీవామృతాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు పంటకు అందిస్తున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ రాజీలేని సూత్రాలను పక్కాగా అమలు చేస్తున్నారు.
ప్రధాన పంటగా కనకాంబరం వేసుకునే ముందుగా ముప్పై రకాల విత్తనాలు పిఎండిఎస్ భూమిలో చల్లటం జరిగింది. పిఎండిఎస్ నలభై ఐదు రోజుల తర్వాత పశువుల మేతగా వాడుకున్నాం. ఆ తర్వాత ఘనజీవన అమృతం చల్లుకొని నారు తీసుకొచ్చి నారు శుద్ధి చేసి నాటడం జరిగింది. నాటినప్పటి నుంచి ప్రతి పదిహేను రోజులకి ఒక్కసారి జీవామృతాన్ని నీళ్ళల్లో పారిస్తున్నాము. అలాగే స్ప్రే కొడుతున్నాము. జీవామృతం పారించడం వల్ల మొక్క బలంగా వేపుగా పెరుగుతుంది. దోమ ఎంత వాటికి ఉందో తెలుసుకోవటం కోసం ఎల్లో ప్లేట్లు, బ్లూ ప్లేట్లు పెట్టడం జరిగింది. ఈ దోమ ప్లేట్లు కతుక్కున్న దాన్ని బట్టి నీమాస్త్రం స్ప్రే చేయటం జరుగుతుంది. ఈ పిచికారం చేయటం వల్ల దోమ ఉధృతిని తగ్గించుకోవటం జరుగుతుంది. అంతేకాకుండా లద్దె పురుగు, పచ్చ పురుగుకి బ్రహ్మాస్త్రం, అగ్నాస్త్రం పిచికారం చేయటం జరుగుతుంది. అంతేకాకుండా పూల నాణ్యతని, దిగుబడిని పెంచుకోవటం కోసం పంచగవ్య పిచికారీ చేయటం జరిగింది. ఈ కషాయాలు, ద్రావణాలు వాడటం వల్ల పురుగుని, తెగుల్ని తట్టుకొని మనకి దిగుబడిని పెంచుతుంది.
ప్రకృతి పద్ధతిలో సాగు చేయడం వల్ల ఇతర పూలతో పోలిస్తే నాణ్యతగా ఉండి మంచి రంగుతో కనిపిస్తున్నాయి. అదేవిధంగా రెండు రోజులైనా నాణ్యత తగ్గకుండా ఉండటం వల్ల ఎక్కువ మంది వ్యాపారులు ఈ పూలను కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారు.
నా కనకాంబరం తోటలో డైలీ కోత జరుగుతుంది. కూలోళ్ళకి ఖర్చులు అన్నీ పోంగా వెయ్యి రూపాయలు మిగులుతాయి. అంటే నెలకు ముప్పై వేలు వరకు ఆదాయం వస్తుంది. ఒక ఎకరం కనకాంబరం తోటలో సంవత్సరానికి మూడు లక్షల అరవై వేలు ఆదాయం వస్తుంది. ఈ ప్రధాన పంట అంతర పంట మునగ వేయటం వల్ల సంవత్సరానికి మూడు లక్షల ఎనభై ఐదు వేలు ఆదాయం కలుగుతుంది.
ఇదే కాకుండా అంతర పంటగా సాగు చేసిన మునగ నుంచి కొంతమేర అదనపు రాబడి సాధిస్తున్నారు. వీటిని ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని విక్రయిస్తున్నారు. వీటికి అదనంగా ఈ సాగు నుంచి విత్తనాలు సేకరించి మరుసటి పంటకు వినియోగించేలా ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
ఈ విధంగా పూలు అన్ని విధాలా నాణ్యతగా ఉండడంతో ఎక్కువ శాతం మంది నేరుగా పొలం వద్దకే వచ్చి కొనుగోలు చేస్తున్నారు. అయితే ముహూర్తాల సమయంలో అధిక ధర పలికే ఈ పూలకు సాధారణ సమయాల్లో డిమాండ్ తగ్గుతోంది. సరాసరి చూస్తే అన్ని ఖర్చులు పోను ఎకరా విస్తీర్ణంలో నెలకు ఇరవై నుంచి ముప్పై వేల వరకు రాబడి సాధిస్తున్నట్టు రైతు నాగలక్ష్మి చెబుతున్నారు.
గతంలో మేము చేసిన అప్పులు మొత్తం ఈ మూడు సంవత్సరాల్లో తీర్చడం జరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల మా కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉన్నాము. మా పిల్లల్ని కూడా బాగా చదివించుకున్నాము.